నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు మాట్లాడదాం అవినాష్ గారు నమస్తే అండి నమస్కారం అండి అవినాష్ గారు కొంతమందికి రెగ్యులర్ గా యాక్సిడెంట్స్ అనేవి జరుగుతూ ఉంటాయి కదా అస్తమానం యాక్సిడెంట్స్ జరగటం లేకపోతే కాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు రావటం కాళ్ళకి ఏదో ఒక దెబ్బలు తగలడం అనేది జరుగుతుంటుంది అసలే దేని వల్ల జరుగుతుంది అంటారు నమస్కారం అండి ఓం నమ శివాయ ఓం నమో వెంకటేశాయ మంచి ప్రశ్న అడిగారండి కాళ్ళకి నిరంతరంగా దెబ్బలు తగలడం కాలంలో నరాలు రావడం నరాలు ప్రాబ్లం రావడం కాళ్ళ సమస్యలు రావడం దీన్ని జలదేవి కులదేవి దోషం అంటారండి జలదేవి కులదేవి దోషం ఇది ఒక దోషం అండి నది దేవత అంటే జలదేవి ఇచ్చిన శాపం ఆ ఈ గృహిణి స్త్రీలు ఆ ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు నది దాటుతారు కానీ అలా చేయకూడదు అలా చేయడం వల్ల జలదేవి శాపం పెడుతుంది ఈ జలదేవి శాపం నుంచి తప్పించుకోవాలంటే ఒక మార్గం ఉంది నేను చెప్తాను దాని ముందు దానివల్ల జరిగే ప్రమాదాలు ఏంటో చెప్తాను ఆ ప్రెగ్నెంట్ లేడీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాళ్ళతో దాటారు కాబట్టి ఆ పుట్టబోయే శిశువు ఆ బిడ్డ కాళ్ళల్లో సమస్యలు వస్తాయి నిరంతరంగా యాక్సిడెంట్లు అవ్వడం కాలు నరాలు పీకడం ఎక్కడ పోయినా కాలు ఇక్కడక్కడ తగలడం కాళ్ళకి చిన్న చిన్న గాయాలు అవడం అప్పుడప్పుడు యాక్సిడెంట్లు అయినా పెద్దవి కాళ్ళకు తగలడం కాలల్లో బొక్కలు కొంచెం వీక్గా ఉండడం ఇలాంటి సమస్యలు కొంతమంది రెగ్యులర్గా వెంటాడుతూ ఉంటాయి వాళ్ళకి కాలుకే తగులుతూ ఉంటాయి ట్రీట్మెంట్ మీద ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు కానీ అలాంటి వాళ్ళకి ఒరిజినల్ ఫ్యాక్ట్ తెలీదు ఏంటంటే ఈ దోషము పుట్టబోయే బిడ్డకి అమ్మకి ఇద్దరికీ వర్తిస్తుంది ఆ బిడ్డకు తగులుతుంది ఆ అమ్మకు కూడా కొంత వరకు ఉంటది ఎందుకంటే మనము రాముడు ఉన్నాడు రాముడు మీరు చూసుకుంటే అతను ఎప్పుడైనా పడవ ప్రయాణం చేసేటప్పుడు చెక్కలతో నీళ్ళని కొడితేనే పడవ ముందుకెళ్ళేది కానీ అతను చెక్కలతో నీళ్ళ నీళ్ళని కొట్టే ముందు క్షమించమని అడిగేవారు నీళ్ళని అలా కొట్టకూడదు అలాంటిది నువ్వు గర్భస్త్రీవి నువ్వు నది దాటేస్తావా అలా ఎలా దాటతారండి దాటకూడదా దాటకూడదు మన పెద్దలు చెప్పింది పాటి కొంచెం వినాలి గ్రంథాల్లో ఏముంది వేదాల్లో ఏముంది చదవాలి ఇష్టం వచ్చినట్టు బ్రతకడం కాదండి మనకు ప్రాబ్లమ్స్ వచ్చి పడతాయి ఏ రోజు ఏ ప్రాబ్లం వస్తుందో తెలీదు ఇప్పుడు మీరు మోకాలు నొప్పి తీసుకోండి మోకాళ్ళ నొప్పి ఎవరికి వస్తుంది తెలుసా అండి మీకు వేరే వాళ్ళని ఎవరైతే బెండ్ చేయడానికి ట్రై చేస్తారో వేరే వాళ్ళని ఎవరైతే కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తారో బెండ్ చేయడం అంటే ఏంటి చేయి బెండ్ వేరే వాడిని బెండ్ చేయడం నువ్వు వేరే వాడిని బెండ్ చేయడానికి ట్రై చేస్తే మోకాలు నొప్పి మోకాలు నొప్పి రేపు అందరు పెద్దవాళ్ళందరికీ సర్వసాధారణ అయిపోయింది కదా మోకాల నొప్పలు రావడం అందరికి రావట్లేదండి ఓన్లీ టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ మెంబర్స్కి మోకాలు నొప్పులు ఉన్నాయి కొంతమందికి షుగర్ ఉంది కొంతమందికి బీపర్ ఉంది కొంతమందికి హార్ట్ డిసీజ్ ఉంది ఎవరైతే వాళ్ళ కోడలను పిల్లలను సమాజాన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తారో మాటలతో వేరే వాళ్ళని తొక్కడానికి ట్రై చేస్తారో మాటలతో మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తారో వాళ్ళకే మోకాల నొప్పులు వస్తున్నాయి ఏదైనా మన మాట మన మనసు నుంచి స్టార్ట్ అవుతుందండి ఫీలింగు నేను చెప్పిందే వినాలి నేను అనుకుంటుంది జరగట్లేదు నీ పన్ను చేసుకుంటూ పో వేరే వాడిని మాట ఎందుకు వినాలి నీ పన్ను చేసుకుంటూ పో ప్లీజ్ చేయి వాడిని దౌర్జన్యంగా కంట్రోల్ చేయడం వాడిని బెదిరించడాలు ఇవన్నీ చేస్తేనే మోకాల నొప్పులు అలాంటి వాళ్ళకే యాంగ్జైటీ అనేది కూడా వస్తుంది నువ్వు వేరే వాళ్ళని బెదిరిస్తే నిన్ను కూడా యాంగ్జైటీ బెదిరిస్తుంది డిప్రెషన్ భయపెడుతుంది నువ్వు ఎవరిని బెదిరించకు ఎవరిని ఏమనకు ఎవరిని మ్యానిపులేట్ చేయకు నీకు మోకాల నొప్పులు రావు యాంగ్జైటీ డిప్రెషన్ లాంటివి కూడా రావు ఏదైనా మన మైండ్ నుంచే మొదలవుతుందండి మన మైండ్ ఎంత క్లీన్గా ఉంటే మనం అంత బాగుంటాం మనుషుల్ని ఎక్స్ప్లాయిట్ చేయొద్దు పంచభూతాలని కూడా ఎక్స్ప్లాయిట్ చేయొద్దు ఇప్పుడు పంచభూతాలు మనం మాట్లాడుకుంటుంది జలదేవి కులదేవి నువ్వు వచ్చి వాటర్ బాడీ ఒక నది ఒక తీర్థస్థలం దగ్గర మీరు నడిచారు ఒక గర్భిణీ స్త్రీ ఆటోమేటిక్గా బిడ్డకి కాలలో ప్రాబ్లం వస్తుంది ఇప్పుడు మనము దీనికి ఒక సొల్యూషన్ చెప్తాం డెఫినెట్లీ అదే కదా కావాలి సొల్యూషన్ ఏంటంటే ఫస్ట్ ఈ జలదేవి ఎక్కడైతే ఉందో అక్కడ ఒక గ్రామ దేవత ఆశీసులు తీసుకోవాలి ఇప్పుడు మీ వాటర్ బాడీ ఆ నది ఎక్కడైతే ఉందో ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్లో ఉంది హైదరాబాదు గ్రామ దేవత పోచమ్మ ఆమె ఆశీర్వాదం తీసుకోవాలి మీరు ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ గ్రామ దేవత ఆశీర్వాదం తీసుకున్న తర్వాత కుల దేవత ఆశీర్వాదం తీసుకొని మన కుల దేవత మన కుల దేవత ఆశీర్వ గ్రామ దేవత కులదేవత ఆశీర్వాదం గ్రామ దేవత ఆశీర్వాదం తీసుకోవాలి కులదేవత ఆశీర్వాదం తీసుకోవాలి తర్వాత జలదేవి దగ్గరికి వెళ్ళి క్షమాపణ చెప్పాలి ఇంత పెద్ద ప్రాసెస్ ఉందండి మీరు ఏదో ఇష్టం వచ్చినట్టు పంచ పంచభూతాలను ఎక్స్ప్లోర్ చేయడం కాదు మీరు ఎలా పడితే అలా బతకలేరు ఎలా పడితే అలా మాట్లాడలేరు జాగ్రత్త బతకాలి ఎవరిని డిస్టర్బ్ చేయకూడదు మీ పని మీరు చేసుకుంటూ పోవాలి కష్టపడాలి ఈ పాలిటిక్స్ గ్యాంబ్లింగ్ దీనికి దూరం ఉంటూ పంచభూతాలని రెస్పెక్ట్ చేస్తూ నేను చెప్పినట్టు రాముడు ఎలా రెస్పెక్ట్ చేశాడు చెట్లకు కూడా వాల్యూ ఇచ్చాడు నీళ్ళకి వాల్యూ ఇచ్చాడు జంతువులకి వాల్యూ ఇచ్చాడు నిప్పుకి వాల్యూ ఇచ్చాడు ఆకాశంకి వాల్యూ గాలికి అన్నిటికీ పర్ఫెక్ట్ మనిషి వాళ్ళు నువ్వు అప్పుడే నువ్వు పర్ఫెక్ట్గా ఉంటావు లేకపోతే ఇబ్బంది పడతావు సో బేసిక్గా ఇది నేను జలదేవి కులదేవిలో చెప్పాలనుకున్నా కులదేవికి వెళ్ళి మీరు క్షమాపణ అనేది చెప్పాలి తెలియక చేసిన తప్పు అయి ఉండొచ్చు ఎట్లా అండి ఎట్లా చెప్పాలంటారు ఏం మనస్ఫూర్తిగా వెళ్ళి చెప్పడం అండి నాకు తప్పు అయిపోయింది కుదిరితే ఒక పూజ చేయించండి జనాలకు ప్రసాదాలు పెట్టండి మీకు తెలిసిందే ఒకటి దానం జపం హోమం కలియుగంలో మూడే పనికి వచ్చేది మీరు మీకు ఏది కుదిరితే చేయండి జపము దానము హోమము అన్ని చేయండి అంట నేనైతే మీకు గా రిజల్ట్ వస్తుంది నేను చెప్తున్నాను అయితే గ్రహాల చూసుకుంటే ఏ గ్రహం ఇంపాక్ట్ చూపిస్తుంది అండి కాళ్ళకి దెబ్బలు తగలడం ప్రత్యేకించి అలానే ఉండదండి కాళ్ళలో మీకు బొక్కలు ఉంటాయి నరాలు ఉంటాయి కాళ్ళలో మాంసం ఉంటుంది రకరకాలు ఇది ఒక గ్రహానికి సంబంధించిన ప్రాబ్లం కాదు ఇది ఒక పంచభూతానికి సంబంధించిన ప్రాబ్లం ఓన్లీ గ్రహాలే కాదు దేవతలు ఉన్నారు డెమిగాడ్స్ ఉన్నారు దైవం ఉన్నాడు రకరకాలు ఉన్నాయి ఒక గ్రహం వల్ల వస్తే నేను గ్రహం శాంతి చేయిస్తా చంద్రగ్రహం వచ్చింది చంద్రగ్రహ శాంతి జలదేవి ప్రాబ్లం వచ్చింది జలదేవి శాంతి జలదేవి అంటే బేసిక్గా చంద్రుడు చంద్రుడు మీరు జలదేవితతో పాటు చంద్రుడు కూడా శాంతి చేయించండి అది మీకు కొంచెం ఇంపాక్ట్ చూపించి కొంచెం కూల్ అవుతుంది సో అన్ని ప్రతి దానికి లింక్ ఉంటుంది ఆ లింక్ ఎక్కడ ఉందో మనం పట్టుకొని దాన్ని సాల్వ్ చేస్తే చాలు బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు డెఫినెట్గా ఈ కాళ్ళకి దెబ్బలు తగలడం అనేది సర్వసాధారణంగా చూస్తూనే ఉంటాము అది ఏం కదా క్షమ సారీ చెప్పట్లేదు గ్రాటిట్యూడ్ చూపించట్లేదు గా కూడా ఉండట్లేదు దెన్ మార్పులు చెందుకుంటే డెఫినెట్ మార్పులు అనేవి వస్తే లైఫ్ అనేది మార్పులు రైట్ అవినాష్ గారు థ్యాంక్ యూ సో మచ్ నమస్తే